అనుకుంటున్నారు. ఇవాళ రంగారెడ్డి లైబ్రరీ కాడ ర్యాలీ తీశారు, నల్లగొండలో ఉన్న ధర్నా చేశారు, నిర్మల్లో ధర్నా చేశారు. అన్ని లైబ్రరీలకు ఉద్యమం అనేది పాకింది. మన ప్రధాన డిమాండ్లు గ్రూప్ టూ త్రీలో పోస్టులు పెరగాల, టైం ఇవ్వాల. అలాగే గ్రూప్ వన్లో వన్ is hundred ఇవ్వాలి, అలాగే డిఎస్సిలో పోస్టులు పెంచాలి, టైం ఇవ్వాల, టెట్లో నార్మలైజేషన్ చేయాలి, అలాగే ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో పెట్టాలనే డిమాండ్లు ప్రధానంగా ఉన్నాయి. అయితే నేను ఏమంటున్నానంటే తొంభై శాతానికి ఉద్యమం చేరింది, ఇంకో పది శాతం ఉంది. ఇప్పుడు ఈ సందర్భంలో మనకు ఉద్యమానికి నాయకత్వం వహించమని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ సార్ని కోరుతా ఉన్నాం. నేను ఏమంటున్నానంటే మన బలం అనేది సరిపోతలేదు. ఈ బలం సరిపోవాలంటే ఇప్పుడు ఆర్ఎస్పీ గారు మనకు నాయకత్వం వహించాలా, మన కోసం రెండు రోజుల పాటు దీక్ష మొదలు పెట్టాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే నిరుద్యోగులంతా ఏకతాటి మీదకి రావాలా, రావాలంటే అది ఆర్ఎస్పీ సార్తోనే అవుతుంది. ఆల్రెడీ ఉద్యమానికి కావాల్సినటువంటి పునాదులనే బలంగా పడ్డాయి. ప్రతి లైబ్రరీ గల ఆ కోడై కూస్తున్నది, మాకు న్యాయం కావాలని కోరుతుంది. ఎందుకంటే రాష్ట్రము ఇవాళ టిఆర్ఎస్ అనే దాన్ని ఓడించి మన కాంగ్రెస్ ని కావాలని గెలిపించుకున్నాం, అవునా కదా? గెలిపించినాక గెలిపించిన వాళ్ళకు న్యాయం చేయకుండా తర్వాత ఆయన ఇయర్ క్యాలెండర్స్ అంటున్నాడు. ఆ ఇయర్ క్యాలెండర్ పైన కూడా స్పష్టత లేదు. కనీసం ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఇప్పటివరకు మీటింగ్ కూడా పెట్టలా, ఒక మంత్రి మీటింగ్ పెట్టలే. వాళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఏమి ఇస్తారు అనే దానికి దానికి సోయి కూడా లేదు. కాబట్టి ఇప్పుడే మనం ప్రత్యక్షంగా ఇప్పుడున్నటువంటి డిమాండ్లు నెరవేర్చుకోవాలంటే ఇది కరెక్ట్ టైము. ఈ టైంలో రెండు రోజుల పాటు సారు మనతో పాటు దీక్షలో కూర్చోవాలా. కూర్చుంటే వంద తొంభై శాతం న్యాయం జరుగుతుంది. ఒక రెండు రోజుల పాటు దీక్షలో కూర్చొని అవసరమైతే సెక్రటరీ ముట్టడి కానీ అసెంబ్లీ ముట్టడి కానీ ఒకరోజు ముట్టడి చేస్తే ఇవాళ ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు అయినా ఇమీడియట్ గా పరిష్కారం అవుతాయి, వంద కొంత శాతం అవుతాయి. కాబట్టి ఇప్పుడు ఆర్ఎస్పీ సార్ని మనకు నాయకత్వం వహించాలని నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. సార్ కూడా కంపల్సరీ వస్తారని భావిస్తున్నాను. ఎందుకంటే సారు మేధావి, సారు విద్యా వ్యవస్థ పైన కంప్లీట్ అవగాహన కలిగిన వ్యక్తి, ఒక ఐపీఎస్ అనే దాంట్లో ఒక డీజీపీ డీజీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, కావాలని కోరుకొని గురుకులాలను బాగు చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తి.
తప్పకుండా తప్పకుండా.
కానీ ఆయన కంప్లీట్ గా ప్రతి అంశం మీద అవగాహన ఉంది. ఇప్పుడు ఒక వారం రోజుల పాటు మీ నాయకత్వంలో మేము పనిచేస్తాం. కాబట్టి ముందు ఇప్పుడు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మిత్రులారా, అందరికీ మరొకసారి జై తెలంగాణ.